Welcome to my channel అండి. ఈరోజు welcome to my channel Padmaja అమ్మమ్మ. ఈరోజు నేను చేసే కూరలు అవి చాలా ఈజీ కూరలే, కానీ ఏ నేనేం చేస్తాను, ఏ విధంగా చేస్తే రుచిగా ఉంటుంది అవన్నీ తెలుస్తాయండి. అందుకని బెండకాయ వేపుడు, తర్వాత రసం రసం పెడుతున్నానండి. రసం కూడా మేము తిరుపతిలో పెట్టే రసం మాదిరిగా రసం అండి. ఆ రసం బాగుంటుంది. మిరియాలు, జీలకర్ర, ధనియాలు అవేంటో చూపిస్తా, చూపించు తీసుకొస్తా, కొంచెం అక్కడ పెట్టే. ఇదిగోనండి మిరియాలు, ధనియాలు, జీలకర్ర. కొంచెం ఎండలో పెడితే అవి మిషన్ పట్టేటప్పుడు, మిక్సీ పట్టేటప్పుడు కరకర అంటే అన్నట్టు. ఒక నిమిషం ముందు ఎండలో పెట్టండి. ఇవి మిరియాలు, ధనియాలు, జీలకర్ర, దీంతోపాటు ఎల్లుల్లిపాయ. ఇది ఒక గడ్డ కొట్టి పెట్టి ఇదిగో చూపించండి. మిక్సీ పడదాం రసానికి. ఇది మెత్తగా పట్టకూడదండి, కచ్చం పచ్చమని కట్టాల, మెత్తగా పట్టకూడదు, డస్ట్ లాగా పట్టకూడదు. అదిగో చూసారా, ఇంతే. దీంట్లోకి ఎల్లుల్లిపాయ ఒక గడ్డ వేస్తున్నా, చాలండి. ఇదిగో ఇట్లే పట్టుకోవాలి, మెత్తగా పట్టకూడదు, డస్ట్ లాగా పట్టకూడదు, కొంచెం కచాంబచానే ఉండాలి. చూసారా ఎట్లయిందో, చాలా బాగుంటుంది. వాసన సూపర్గా వస్తుంది, రసం వాసనే వస్తుంది. ఇది పట్టు పెట్టుకున్నాను. దీంట్లోకి ఎండుమిరపకాయలు, ఘాటుగా ఉండాలంటే ఒక రెండు ఎక్కువ వేసుకోండి. రసం ఘాటుగా ఉండాలంటే ఒక రెండు వేసుకోండి. పులుపు లేకుండా కొంచెం ఘాటుగా ఉంటుంది. మనకి జలుబు అన్నీ కూడా ఏమీ ఉండవు. ఇందులో మిరియాలు, జీలకర్ర, ధనియాలు కాబట్టి బాగుంటుంది. గొంతులో గరగర అనేది కూడా ఉండదండి రసంతో తింటే. తిరుపతిలో అయితే మా అత్తగారింట్లో అయితే రోజు రాత్రులు రసం పెడతారండి. ప్రతిరోజు రసం అన్నం తింటారు అక్కడ. ఏదో స్విచ్ ఆఫ్ చేస్తున్నా. ఈ పొయ్యి వెలిగిస్తున్నా. శ్రీరామ రక్ష రక్ష రక్ష. ఇది వేపుడు చేయటానికండి, బెండకాయ వేపుడు అండి. బెండకాయలో చాలా విటమిన్స్ ఉన్నాయి. బెండకాయ చాలా మంచిది. బెండకాయ చేసుకోండి, పిల్లలకి చాలా మంచిది. కొంచెం బెండకాయకి నూనె ఎక్కువే వేస్తామండి, నూనె ఎక్కువే వేస్తాం. గ్యాస్ కూడా వేస్ట్ అవుతుందండి ఇట్లా చాలాసేపు కొంచెంసేపు చూడటం, కొంచెంసేపు వేయటం, గ్యాస్ చాలా వేస్ట్ అవుతుంది. చూడండి ఈ తాలింపు గింజలు.
ఒకటి ఇది కూడా వేస్తున్నా ఎండుమిరపకాయ. ఇదిగోండి గిన్నె పెట్టుకుంటాను, ఎందుకంటే తెలుసుగా టపటప అనాలండి, ఇవి టపటప అనాల. బెండకాయ కూర మెత్తగా ఉండాలంటే పెద్ద ముక్కలు కోసుకోవాలండి. ఇదే విధంగా కొంచెం ఇంకా పెద్దది కూడా కోసుకోవచ్చు. ఈ పెద్దవే కొంచెం మెత్తగా అవుతుంది కూర. అన్నంలో కూడా కలిపి పిల్లలకు పెట్టచ్చు, మనం కూడా తినచ్చు. ఇందులో కృష్ణ కృష్ణ ఉప్పు వేస్తాయండి, మెత్తగా ఉడుకుతుందండి, మాడకుండా మెత్తగా ఉడుకుతుంది. తగినంత వేసుకోండి. పసుపు కూడా వేసేస్తున్నా.
ఇలా కొంచెం వేసుకోవాలండి పైన, ముక్క మెత్తగా ఉడుకుతుంది. సిమ్లో పెట్టుకోవాలా, మాడకుండా ఉంటుంది. సిమ్లో పెట్టానండి. మా దీని మీద మూత బయట ఉందా? ఉందిలే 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 కనపడు. ఇవి బాగా ఏ బాగా ఏగకూడదండి, మెత్తగా ఉడకాల. అందుకని సిమ్లో పెట్టి మూత పెడితే మెత్తగా అవుతుంది. తర్వాత నేను ఒక చిన్నది చెప్పాలనుకున్నానండి విషయం ఏంటంటే, దేవుడి మాటలు. దేవుడి మాటలు చెప్పాలా అంటే ఏంటంటే, మనం రోజు తలుచుకుంటూ ఉండేది అచ్యుత అనంత గోవింద అనుకుంటూ ఉంటాము. అచ్యుత అంటే ఆపదలు తొలగిపోతాయండి.
అచ్యుత అంటే ఆపదలు తొలగిపోతాయి. అచ్యుత అనంత గోవింద అనుకుంటా ఉంటాము. నేనైతే అనుకుంటా ఉంటాను అచ్యుత అనంత గోవింద అని. అచ్యుత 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 అంటే ఆపదలు, మనకు వచ్చే ఆపదలు కూడా తొలగిపోతాయి. అది చాలా మంచిది కదా. మనము అనుకుంటేనే మంచిది అన్నట్టు. అచ్యుత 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 అనుకోవాలా. మళ్ళా రామ రామ అనుకుంటే రోగాలు దరిచేరవు మనకి, రోగాలు దరిచేరవు. అంటే మీరు అనుకున్నారు కదా మీకెందుకు ఆరోగ్యం బాగలేకుండా అనొచ్చు. కొన్ని తప్పవు కదా, కొన్ని వస్తూనే ఉంటాయి. రామ అనుకుంటే నేను రామ అని ఇరవై నాలుగు గంటలు అనుకుంటా, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని. రామ అంటే రోగాలు దరిచేరవు. మనం మనం చేసే ప్రయత్నం మనం చేస్తాము, తర్వాత దేవుని దయ, అది అట్లా అనుకోవాలన్నమాట. అచ్యుత అంటే ఆపదలు రావు, రామ అంటే రోగాలు దరిచేయవు దరిచేరవు. కలుపుదాం ఒకసారి. మాడతాయని మెత్తగా అవుతుంది, అన్నంలో బాగా కలుపుకోవటానికి బాగుంటుంది. మళ్ళా నారాయణ అనుకుంటే నారాయణ అనుకుంటే మనకు నరకం దరిచేరదు, నరకం అనేది మన దరిచేరదు. అందుకని నారాయణ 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 అనుకోండి, అనుకుంటే నరకము దరిచేరదు అన్నట్లు. ఇవన్నీ అనుకుంటా ఉంటేనే మంచిదండి. గోవింద అంటే గొడవలు మన చేరవు, గొడవలే ఉండవు మనకి. గోవింద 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 అనుకుంటే వెంకటేశ్వర స్వామికి ప్రియమైన పదం అది. వెంకటేశ్వర స్వామికి గోవిందా గోవింద అంటూ ఉంటాం కదా, అందుకని గొడవలు మన జారవు, మన దరిజారవు గొడవలు అనేవి. గోవింద అనుకోండి. ఇవన్నీ అనుకున్నందువల్ల మనకి చాలా మంచిది అన్నట్టు.
ముక్కు తుడుచుకుంటున్నారు అంటున్నారు. ముక్కు తుడుచుకోకుండా వంట దగ్గరికి వచ్చినప్పుడు చెమట వస్తుంది, అన్నీ వస్తాయి కదా, అందుకని ముక్కు తుడుచుకుంటూ ఉంటాను నేను. నాకు అలవాటు అది, అంతే. అది ఎవరో కామెంట్ పెట్టారు, ముక్కు తుడుచుకుంటున్నారమ్మా అంటే, ముక్కు వంట చేసినప్పుడు మనకి చెమట వస్తుంది కదా, ముక్కు మీద చెమట వస్తుంది, తుడుచుకుంటూ ఉంటాం కదా, అది అన్నట్లు. ఈ మంచి మాట మీకు మాడకుండా ఇట్లా ఇట్లనే ఉండాల. మాడకుండా ఉంటే మనకి మెత్తగా అన్నంలో కలుపుకోవటానికి బాగుంటుంది, నంచుకోవటానికి బాగుంటుందండి. మాడకూడదు. ఇప్పుడు రసం పెడదామండి. ఇదే ఇదే అండి రసం పెడతాను. కొంచెంసేపు అట్లా ఉండాల. ఇదిగోనండి పెట్టాను, చాలు. ఇవి పిసకాలండి ఎండుమిరపకాయలు. కాలుతుంది కొంచెం.
ఇదిగో ఇట్లా పిసికేయాలి. ఇదిగో చూడండి, ఇదిగోండి. సరే, తర్వాత ఇదిగోండి పొడి. ఇది ధనియాలు, మీ జీలకర్ర, మిరియాలు. ఇదండి ఉప్పు. ఇదిగో కరివేపాకండి, కరివేపాకు, కొత్తిమీర. రసానికి కొత్తిమీర చాలా అవసరం అండి. కొత్తిమీర కాడలు ఉన్నా చాలండి, అంత బాగుంటుంది. కొత్తిమీర.
రసానికి బంగాళదుంపలు ఎప్పుడు కూడా బాగుంటుందండి, ఇది కూడా బాగుంటుంది. అద్భుతంగా ఉంది. ఇంకొంచెం వేసాను. ఈరోజు రసము, బ బెండకాయ వేపుడు. చాలండి, రసం కాగుతుంది. రెండు కూరలు చేసేస్తున్నా, ఒక దాని మీద అది, ఒక దాని మీద ఇది. ఇదో బెండకాయ వే మాడకుండా చేస్తున్నా. అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద, నారాయణ నారాయణ నారాయణ, రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. సిమ్లోనే పెట్టి చేస్తున్నానండి. దగ్గరికి వేస్తే మాడకుండా ఉంటుంది అంతే. ఇంకా పొయ్యి ఆపేస్తున్నా. ఏది? బెండకాయది ఆపేసినాక కారం వేస్తా. ముందేస్తే మాడిపోతుంది కారం. పొయ్యి వెలిగించి ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుంది కాబట్టి పొయ్యి ఆపిన తర్వాత కొంచెంగానే వేసుకోండి, పిల్లలు ఉన్నా కానీ తినరు. చాలు. అట్లా వేసి మూత పెడదాం. మూత పెడితే ఉడుకుద్ది. ఇదో రసం కూడా కాగుతూ ఉంది చూడండి, రసం కాగుతూ ఉంది. కొంచెం కాగినాక చూపిస్తాను. కొత్తిమీర అది తెచ్చి ఇట్లా ఉంచుకోండి. టమాటా ఇది వేద్దాం, మర్చిపోయాను. టమాటా కూడా వేద్దామంటే మర్చిపోయాను. అక్కడ కోసి పెడితేనేమో గుర్తుంటుంది. ఇదిగోండి, అదిగోండి రసం మరుగుతూ ఉంది. ఇదిగోండి రసం చూసారా ఎట్లా మరుగుతుందో. ఇట్లా మరిగినాక ఈ ఇప్పుడు రసం వేసి ఇది టమాటా వేసినా కానీ కర్రీ దీనికి కరిగిద్దండి. అమ్మ నాయన కాలింది. సరేలే. ఇదిగోనండి, ఇదే ఇదేనండి నా వంట. రసం చూసారా, రసం అయిపోయింది. ఇదిగో బెండకాయ కూర కూడా అయిపోయింది, బెండకాయ తాలింపు. ఇప్పుడు కలుపుకోవాలన్నట్లు. ఈరోజు నేను చేసిన కూరలు అదిగోండి, రసం ప్లస్ బెండకాయ కూర కూర ఇదిగోనండి ఈరోజు నేను చేసిన కూరలు రెండు.
ఇదేనండి నేను చేసిన బెండకాయ కూర రసము. ఈ విధంగా చేసుకోండి. పిల్లలకి రసం వేసి అది వేసి పెట్టారనుకో ఇంత అన్నం తింటారు ఆ రసంతో. ఒక నెయ్యి చుక్క వేయాలి. అట్లయితే రసంలో కలిపేటప్పుడు ఒక నెయ్యి చుక్క వేయండి, ఘాటు లేకుండా ఉంటుంది, పిల్లలకి రుచిగా ఉంటుంది. అదేనండి నేను చెప్పేది, నేను చేసేది ఈరోజు వంట ఇదేనండి. నేను మధ్యలోది కూడా చెప్పేశాను, అచ్యుత అనంత గోవింద అనేది అచ్యుత రామ నారాయణ అన్నీ చెప్పాను కదా. గోవింద నారాయణ అచ్యుత రామ ఈ నాలుగు పదాల గురించి చెప్పాను. ఏదో దేవుడి పదాలు తెలిసినవి చెప్పాను అనుకోండి. మళ్ళానేమో అచ్యుత అనంత గోవింద అనుకోండి. పిల్లలకి ఆరోగ్యం బాగలేనప్పుడు కూడా అచ్యుత అనంత గోవింద అనుకుంటే మంచిది అన్నట్లు. మా ఇంట్లో మా మేనత్త ఉండేవారు, ఆ కాలంలోనే అంటా ఉండేవారు అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.